అండి, నా పేరు పాషా, న్యూ లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఆ ఈ రోజు మీకోసం Toyota Innova crysta అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point four V version అండి. టాప్ ఎండ్ కిందకి వస్తుంది, సెకండ్ టాప్ కిందకి వస్తుంది. ట్వంటీ ట్వంటీ మోడల్ అండి, రెండు వేల ఇరవై మోడల్, ఫస్ట్ ఓనరు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం డెబ్బై ఆరు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. గ్రే కలర్ కార్ అండి, చూడొచ్చు, grey colour car. Toyota Innova Crysta two point four V version. V version అంటే సెకండ్ టాప్ కిందకి వస్తుంది. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Head lamps projector and halogen head lamps ఉంటాయండి, వందకు వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ వచ్చేసి వందకు వంద శాతం ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. పోలీసు వాళ్ళు వచ్చారు వీడియో చేస్తుంటే. లెఫ్ట్ సైడ్ అండి ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్, ఒక చిన్న డెంట్ కూడా ఉంది లెఫ్ట్ సైడ్ డోర్కి, సెకండ్ డోర్కి. అది తప్పించి మిగతా ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేవు, డెంట్స్ లేవండి. చిన్న చిన్న బంపర్ టచ్అప్లు అయినాయి. మొత్తం బానట్ నుంచి డిక్కీ దాకా మొత్తం కంప్లీట్ ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కంప్లీట్ ఒరిజినల్. టైర్లు కూడా మీకు సిల్ టైర్లు ఉన్నాయండి. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. గ్లాసులు కూడా బీజే సిరీస్తో ఉన్నాయి కంప్లీట్గా. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. కో డ్రైవర్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, ఒక్క పీసు మారలేదండి, ఒక్క పీసు కూడా మారలేదు. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఇక్కడ ఒకటి, స్టీరింగ్లో ఒకటి, మోకాళ్ళ దగ్గర ఒకటి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరియో కంపెనీ ఫిటెడ్ స్టీరియో ఉంటుంది. Manual transmission, six plus one seven seater car. Pillars చూడవచ్చు, పిల్లర్స్ కూడా complete original, running board perfect ఉంది. ఇగో ఇక్కడ ఒక డెంట్ ఉంది, ఇది కావాలంటే చేపించుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే పెయింట్ అయిద్దని చెప్పి వాళ్ళు చేయించలేదు. Left side door complete original. Police వాళ్ళు వచ్చారు, వీడియో ఇక్కడ ఏం చేస్తారని. ఢిల్లీలో వీడియోలు చేయాలన్నా కొన్ని ఉంటాయండి రిస్కులు. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైన్ కంప్లీట్ ఒరిజినల్, కాకపోతే దుమ్ము ఉంది, దుమ్ము ఉంది కొంచెం. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. Six plus one seven seater car. మీకు రియర్ ఏసీ ఏసీ వెంట్స్ కూడా, ఏసీలు కూడా ఆటో క్లైమేట్ వస్తుంది, చూడొచ్చు, ఆటో క్లైమేట్ వస్తుంది రియర్లో కూడా. వి వర్షన్ అండి, కంప్లీట్ రూఫ్ ఏసీ వస్తుంది. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉందండి, అలాయ్ వీల్ పర్ఫెక్ట్ ఉంది. Toyota Innova Crysta two point four V version, second top, రెండు వేల ఇరవై మోడలు, ఫస్ట్ ఓనరు. ఇప్పటివరకు తిరిగిన రీడింగు డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాకు. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. రియరు రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి.
స్టెప్ని స్టెప్ని అయితే పెద్దగా ఏం లేదండి, ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది స్టెప్ని. డిక్కీ खोलना, चाबी अंदर पड़ी है. हाँ ना ना मेरे पास. రియర్ వైఫర్ వస్తుంది, డిఫాగరు మళ్ళీ ఒకసారి చూపిస్తా. క్వార్టర్ ప్యానల్ పంచెస్ చూసుకోవచ్చు. Quarter panel punches complete original. Dickey joints dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original. Dickey చూడొచ్చు, డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి, కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ ఒకసారి చూడొచ్చు, ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. సిక్స్ ప్లస్ వన్ ఏడు సీట్ల కారు, ఏడు సీట్ల కారు. టూల్ కిట్ ఇక్కడ ఉంటుంది. బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ కానీ ఏం లేవండి, పర్ఫెక్ట్ ఉంది. టైలెట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ reverse camera company fitted camera అండి ఇది. Rear wiper, defogger, high mounted stop light, spoiler, roof roof కూడా చూడొచ్చు, నీట్గా ఉంది. Toyota Innova Crysta two point four V version అండి. Rear and right side view చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ బంపర్ మీదనే ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉన్నాయి. ఈ left side right side second door మీద కూడా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, మీకు కనపడుతున్నాయి అనుకుంటున్నాను నేను. కానీ ఒరిజినల్ చిలా చిన్న చిన్న స్క్రాచెస్ మీద పెయింట్ అనేది అవ్వడం అయితే జరుగుద్ది, కానీ వీళ్ళు చేయించలేదు, అంతే తేడా. ఈ టైర్ కూడా సిల్ టైర్ అండి, చూడొచ్చు మీరు. సిల్ టైర్ అలాయ్ వీల్ పర్ఫెక్ట్ ఉంది. Right side door complete original. Body lining body lining perfect perfect ఉంది. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Push button start, keyless entry, చాబీ దేదో. Driver side door complete original అండి. నాలుగు నాలుగు power windows, mirror adjustment, child lock, foldable foldable కూడా ఉంటుంది. డాష్ బోర్డు వ్యూ చూడొచ్చు ఒకసారి. డాష్ బోర్డు వ్యూ, ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇంటీరియర్లోకి వచ్చేద్దాం ఒకసారి. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, డెబ్బై ఎనిమిది డెబ్బై ఆరు వేల ఎనిమిది వందలు, ఒక డెబ్బై ఏడు వేలు వేసుకోండి, ఇక రెండుతోనే ఉంది కానీ డెబ్బై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి. బ్రేక్ మంచి, బ్రేకు క్లచ్ మంచి తొక్కాలి.
Cell weak అయిందండి ఇది, ఇందులో బ్యాటరీ వీక్ అయింది, సెన్సార్ ఉంచుకుంటలేదు. ఎయిర్ బ్యాగులు అండి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి. ఎయిర్ బ్యాగులు మూడు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది ముఖాల దగ్గర కనపడుతుంది అనుకుంటున్నాం మీకు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు. పైడల్స్ చూసుకోవచ్చు, పైడల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. స్టార్ట్ అయింది బండి, సింగిల్ సింగిల్ స్లిప్లో స్టార్ట్ అయిందండి. కాకపోతే కీలో బ్యాటరీ సెల్ అనేది వీక్ ఉంది, ఈ సెల్ వేయించుకోవాలి ఇందులో, అది వేయించిస్తారు, no doubt. Auto climate control A C అండి, కంపెనీ ఫిటెడ్ స్టీరియో ఉంటుంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి చూడొచ్చు. రివర్స్ కెమెరా మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. రూఫ్ సన్ ప్యాడ్ కవర్స్ కూడా పోలేదు, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చాలా నీట్గా ఉందండి కార్ మాత్రం. రన్నింగ్ ఫీల్ మాత్రం చాలా బాగుందండి, రన్నింగ్ ఫీల్ మాత్రం చాలా బాగుంది. ఇంజన్ మాత్రం అసలు ఒక సీల్ కార్ ఇంజన్ అన్నట్టుంది, సీల్ కార్ ఇంజన్ అన్నట్టుంది. ఈ టైర్ కూడా సీల్ టైర్ అండి. ఇంజన్ చూడొచ్చు, కొత్త ఇంజన్, అసలు షోరూమ్ నుంచి వచ్చిన ఇంజన్ ఉన్నట్టుంది. ఎక్కడ ఎటువంటి మార్కింగ్స్ ఎక్కడ పోలేదండి. షోరూమ్ నుంచి వచ్చిన ఇంజన్ ఎట్లుందో అట్లే ఉంది, యాజ్ it గా చాలా బాగుంది. యాప్రాన్స్ కానీ ఏబిఎస్ కానీ కంప్లీట్ అంటే కంప్లీట్ వచ్చిన, ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంప్లీట్ వచ్చిన, లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ వచ్చిన అండి. ఇంజన్ మాత్రం చాలా బాగుందండి. ఇంజన్ చూస్తేనే అసలు ఒక సీల్ కార్ ఇంజన్ చూసినట్టుంది. ఇంజన్ మాత్రం చాలా బాగుంది. బానట్ కూడా ఇంతవరకు పానైతే పెట్టలేదు, కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తో ఉంది. చాలా బాగుందండి కార్ మాత్రం. ఇక్కడనే పట్టుకో, వెనకకు. ఓకే అండి వెహికల్ పక్క పెట్టండి. ఓకే అండి, వెహికల్ చూసారుగా, టొయోటా ఇన్నోవా క్రిస్టా అండి, two point four V version, second top variant అండి. రెండు వేల ఇరవై మోడలు, ఫస్ట్ ఓనరు, డెబ్బై ఏడు వేలు షోరూమ్ ట్రాక్ అండి, కంప్లీట్. రెండు తాళాలు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి పదహారు లక్షల ముప్పై వేలు, పదహారు లక్షల ముప్పై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మీరు వస్తా అంటే రావచ్చు, రాలేని పక్షంలో మీరు పేమెంట్ చేసినా సరే బై రోడ్ అంటే బై రోడ్, కంటైనర్ అంటే కంటైనర్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. పదహారు లక్షల ముప్పై వేలు, ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.